అందరూ ఆరోగ్యంగా ఉండాలని, మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా సౌకర్యాలు ఉండాలని ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ చేస్తోందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ రేషన్ షాప్ లో రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మంత్రి ప్రారంభించారు. తెలంగాణలో నేడు పదిహేడు వేల ఆరు వందల అరవై మూడు చౌకధరల దుకాణాల ద్వారా రెండు లక్షల తొంభై ఒక్క వేలకు పైగా ఉన్న రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ చేయడం ప్రారంభించుకుంటున్నామని మంత్రి వెల్లడించారు. ఇంతకుముందు రేషన్ షాపుల్లో దొడ్డు బియ్యం తీసుకుని ఇంటికి తీసుకువెళ్లకుండా బయటే అమ్ముకునే పరిస్థితి, లేదంటే చౌకధరల దుకాణదారుడికే ఐదుకో పదికో ఇచ్చే పరిస్థితి ఉండేదన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్క రేషన్ దారుడు రేషన్ బియ్యాన్ని తప్పకుండా తీసుకుంటారన్నారు.
ఈరోజు సన్న బియ్యం చౌక ధరల దుకాణం ద్వారా రేషన్ కార్డులు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకునే ఈ సందర్భంగా ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టుగా దేశంలోనే మొట్టమొదటిసారి ప్రజలు రోజు ఉపయోగించేటువంటి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం మొన్న ఉగాది రోజు ముఖ్యమంత్రి గారు నల్గొండ జిల్లాలో ప్రారంభోత్సవం చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని చౌక ధరల దుకాణాల పదిహేడు వేల రెండు వందల పదిహేడు వేల రెండు వందల అరవై మూడు చౌక ధరల దుకాణాల ద్వారా రెండు లక్షల తొంభై ఒక్క వేల చిల్లర రేషన్ కార్డులకు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు మీ అందరి చప్పట్ల ద్వారా ప్రారంభోత్సవం చేసుకుంటామని సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇస్తే ఇంటికి తీసుకోకముందే వేరేటోళ్ళకి ఇచ్చేయడము, చౌక ధరల దుకాణం ఆయనకి వాపసు ఇచ్చి ఐదో పది ఏమయ్యా మాకెందుకు ఎవరు తింటారనే మాటను అనేక రకాలుగా ఇబ్బందులు ఉండే. కానీ ఇలా రేషన్ షాప్ డీలర్ అక్క లక్ష్మి అయిపోయారు స్వరూప్ అక్క దగ్గర ఒకవేళ రేషన్ కార్డు ఎవరు దాన్ని మిగిలిపోతే ఇంటికి వచ్చి తీసుకుంటారు. ఇప్పుడు ఎవరు ఊకోరు. ఇలా తప్పకుండా ఇవి మనం తినేటువంటివి. ప్రభుత్వం అందరికీ బాగుండాలి, ఆరోగ్యాలు బాగుండాలి, అందరికీ మారుతున్న కాలానికి అనుగుణంగా సౌకర్యాలు కలగజేయాలని సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం మీ అందరి ఆశీర్వచనంతో.